పద్మనాభరాజు, ప్రధాన కార్యదర్శి. అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నమస్కారం. గుర్తింపు యూనియన్గా ఉండి కార్మికుల తాలూకు సమస్యల్ని గాలికి వదిలేసి చివరికి కార్మికుల చేత భంగపడి ఓడిపోయి ఈ రోజున మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఆనందరావు తన ఉనికి కోసం ఆయన చౌకబారు ప్రకటనలు, చౌకబారు పత్రికా సమావేశాలు నిర్వహించి ఆయన చేయడం అనేటటువంటిది ఆయన దిగజారుతనానికి నిదర్శనం అని చెప్పి మేము భావిస్తున్నాము. ముఖ్యంగా ఆయన తన ఉనికి కాపాడుకోవడానికి ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా మాకు అభ్యంతరం లేదు, కానీ మమ్మల్ని విమర్శించే తాలూకు అర్హత మాత్రం అతనికి లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆనందరావు గుర్తింపు యూనియన్గా ఉన్నప్పుడు మీరు ఒక్కసారి గమనించండి, రిటైర్మెంట్ ఫంక్షన్లు బంద్. రిటైర్ అయినటువంటి వాళ్ళు కనీసం ఒక దండ వేసి ఎవరు బొక్క ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదు ఆనందరావు టైంలో. కానీ మేము గెలిచిన వెంటనే రిటైర్మెంట్ ఫంక్షన్లు పెట్టి ఆ నెలలో రిటైర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానం చేసి వాళ్ళకి రావాల్సినటువంటి పిఎఫ్ చెక్కులు వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని ఘనంగా మన కార్పొరేషన్ వెహికల్స్ మీద ఇంటికి పంపిస్తున్నటువంటి కార్యక్రమం యూనియన్ చేస్తే మమ్మల్ని విమర్శిస్తాడు ఆయన. ఏ రకంగా విమర్శించడానికి ఆయన అర్హత ఉంది? అలాగే ఆయన టైంలో ఎంప్లాయీస్కి పిఎఫ్ ఎంత ఉండేదో కూడా తెలిసేటటువంటి పరిస్థితి కాదు. మరి వాటర్ సప్లైలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్కి అయితే 4 నెలల వరకు కూడా జీతాలు ఉండేటటువంటి పరిస్థితి కాదు. కానీ మేము గెలిచిన తర్వాత మేము ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ రోజుకి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఒక్క వ్యక్తి, ఒక్క వాటర్ సప్లై అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా బకాయి లేకుండా జీతాలు పంపిణీ చేశాం. అలాగనే మరి మేము గుర్తింపు యూనియన్లోకి వచ్చిన తర్వాత ఎంతవరకు ఉండేటటువంటిది గవర్నమెంట్ జీవో సాధారణ బస్ పాస్ ఇవ్వాలని చెప్తుంది, కన్స్ట్రక్షన్ బస్ పాస్.